Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో సుమిత్ర, దశరథ్ మధ్య చిచ్చు పెట్టేసింది జ్యో. వాళ్లను విడగొట్టి ఇప్పుడు కథను ఉత్కంఠగా మార్చబోతుంది. కార్తీక్ని సైతం ఆడించేలా జ్యోపాప తయారు కాబోతుంది. నేటి కథనంలో తల్లిదండ్రులిద్దరి మధ్య పిడుగులు పేల్చింది. మరోవైపు జ్యో కుట్రను కాస్తవరకు కనిపెట్టగలిగాడు కార్తీక్. అసలేం జరిగిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. కార్తీకదీపం సీరియల్ ఈరోజు సెప్టెంబర్ 3 ఎపిసోడ్లో శివన్నారాయణ ఇంట్లో పంచాయతీ మొదలైంది. సుమిత్ర దోషిగా నిలబడింది. సుమిత్ర, నేను అడిగిన దానికి సమాధానం చెప్పాల్సిందే అమ్మా. ఈరోజు నీ కారణంగా నేను తలదించుకున్నాను. మొదట తప్పు చేసింది సుమిత్ర, అయితే రెండో తప్పు చేసింది పారిజాతం అంటాడు శివన్నారాయణ కోపంగా. సుమిత్ర తల దించుకునే ఉంటుంది. పారిజాతం మాత్రం, నేనేం తప్పు చేయలేదండి. నాకు తెలిసిన నిజం అందరిలో చెప్పడం తప్పే కావచ్చు, కాని ఈ నిజం ఆ కార్తీక్ గాడికి కూడా తెలుసండి అంటుంది పారు. వాడు నా మనవడే కాబట్టి పరువు గురించి ఆలోచించి నిజం బయటపెట్టలేదు అంటాడు శివన్నారాయణ. వెంటనే పారు, వాడు పరువు గురించి ఆలోచించలేదు, పెళ్లి ఆగిపోతుందని ఆలోచించాడు అంటూ పుల్లవేస్తుంది పారు. వెంటనే జియో, అంతే అంటావా గ్రానీ అంటుంది కావాలనే. అంతే, మీ తాత తాళి తెచ్చి ఇవ్వకపోతే అప్పుడు అందరిలో గొడవ పెట్టేవాడు అంటుంది పారు నమ్మకంగా. దాంతో శివన్నారాయణలో కార్తీక్ మీద ఏర్పడిన పాజిటివ్ ఒపీనియన్ పోతుంది. నువ్వు సమాధానం చెప్పి తీరాల్సిందే సుమిత్ర అంటాడు శివన్నారాయణ కోపంగా. మమ్మీని ఏం అడగొద్దు తాతా అంటుంది జో అమాయకంగా చూస్తూ. దాంతో పారు మనసులో, ఈ సుమిత్ర కారణం బయటికి చెప్పలేదు. నా మనవరాలు మాట తీసుకుంది కాబట్టి తాళి దొంగలించాల్సి వచ్చిందని సుమిత్ర బయటికి చెప్పదు, చెప్పలేదు అని నవ్వుకుంటుంది. ఇక దశరథ్ కోపంగా, మాట్లాడు సుమిత్ర, అంటే నా చెల్లెలు అన్నదే నిజమా? మనసులో విషం పెట్టుకుని పైకి నటించావా అంటాడు. దశరథ ఆగు, ఆవేశపడకు అంటాడు శివన్నారాయణ సముదాయింపుగా. సుమిత్ర అల్లాడిపోతుంది తప్పితే నోరు విప్పదు. జియో, పారు నవ్వుకుంటారు. ఇక సుమిత్ర మౌనంగా ఉండటంతో దశరథ్ ఏడుస్తూ, మరి ఇంకేం చెయ్యాల్నానా? దీపం మెడలో తాళి తెంచి నా కూతురు తప్పు చేస్తే, అదే తాళిదాచి నా భార్య మరో తప్పు చేసింది. ఇప్పుడు ఆ పాపాలను ఏ గంగలో కడుక్కోవాలి నేను అంటూ మెట్లపై కూలబడి ఏడుస్తాడు దశరథ్. అప్పుడే జ్యో మనసులో, అసలైన కురుక్షేత్రం ఇప్పుడే మొదలైంది డాడీ, ఒక్కొక్కళ్లతో ఎలా ఆడుకుంటానో చూస్తూ ఉండండి అనుకుంటుంది నవ్వుకుంటూ. సీన్ కట్ చేస్తే కార్తీక్, దీప తాళి దొంగతనం గురించి మాట్లాడుకుంటారు. దీప, కార్తీక్ మాట్లాడుకునే సీన్ స్టార్ట్ అవ్వడమే దీప మన కార్తీక్ కౌగిట్లో ఉంటుంది. కార్తీక్ని కౌలించుకున్న మన దీపక్క, నీమీద నాకున్న గౌరవం రెట్టింపు అయ్యింది బావా. తాళి దాచింది మా అమ్మ అని తెలిసి అంత బాధను గుండెల్లో ఎలా మోశావు బావా అంటుంది కార్తీక్కి కాస్త దూరం జరిగి కళ్లల్లోకి చూస్తూ. నా తండ్రి తప్పుని ఎలా మోశానో తల్లిలాంటి అత్తయ్య తప్పుని అలానే మోశాను దీపా అంటాడు కార్తీక్. మొత్తానికి దీపా కార్తీక్ల పెళ్లి తర్వాత ఎక్కడ శోభనం సీన్ పెడతారో అని కొందరు భయపడిన తరుణంలో ఈ కౌగిలి కాస్త సీరియల్ అభిమానులకు ఊరట కాబోలు. పాపం అత్తను అక్కడ తాత మావయ్య ఏమంటున్నారో ఏంటో. అయినా నేను నా కళ్లతో చూడకపోయి ఉంటే అత్త దొంగలించిందని అత్తే చెప్పినా నమ్మకపోయేవాడ్ని దీప. కాని ఈ తప్పు అత్త చేయలేదు దీప. ఏదో జరిగింది. అత్త మనసు అలాంటి కాదు. దీని వెనుక జ్యోత్స్న కుట్ర ఉండే అవకాశం ఉందోమో దీప అంటాడు నమ్మకంగా కార్తీక్. దీప కూడా అంగీకరించినట్లే ఉంటుంది. రేపు మనం ఎప్పటిలా మామూలుగానే పనికి వెళ్దామా ఇంటికి, చూద్దాం ఏం జరుగుతుందో అంటాడు కార్తీక్. దీప సరే అంటుంది. ఇక మరునాడు సుమిత్ర ఇంట్లో ధూపం వేస్తూ ఉంటుంది. శివనారాయణ, దశరథ్, పారు జ్యోలతో జరిగిన తప్పు గురించి మాట్లాడుతూ ఉంటాడు. అంతా సుమిత్ర వింటూనే ఉంటుంది. కాని పట్టనట్లుగా ధూపం వేస్తుంటుంది. అప్పుడే దీప, కార్తీక్ వస్తారు. కార్తీక్ నవ్వుతూ, నమస్తే సార్. దీప, నువ్వు వెళ్ళి చిన్న మేడం చేతిలో ధూపం తీసుకో, నేను కారులో పెట్రోల్ కొట్టించి వచ్చేస్తాను అంటూ ఏం జరగనట్లుగా మాట్లాడతారు. దీప సరే అని సుమిత్ర దగ్గరకు వెళ్లబోతుంటే సుమిత్ర కోపంగా ఆ ధూపాన్ని అక్కడే వదిలేసి లోపలికి వెళ్ళిపోతుంది. దాంతో శివన్నారాయణ, దశరథ్ ఇంకా అల్లాడిపోతారు. ఇక కార్తీక్ కారు తాళాలు తీసుకుని వెళ్లబోతుంటే, రే కార్తీక్ ఆగరా, నేను వస్తాను అని శివన్నారాయణ ముందుకు కదులుతాడు. ఎందుకు సార్ అంటాడు కార్తీక్. పని ఉంది పదా చెబుతాను అంటాడు శివన్నారాయణ. ఇక కార్తీక్తో శివన్నారాయణ ఎక్కడో ఒకచోట కారు ఆపించి ఎమోషనల్గా మాట్లాడబోతాడనమాట. ఆ వివరాలు ఏమీ నేటి కథనంలో చూపించలేదు. తాత మనవడితో వెళ్ళాడు. దశరథ్ సుమిత్ర దగ్గరకు వెళ్ళాడు. దీప ధూపం పట్టుకుని వంట గదివైపు వెళ్ళిపోతుంది. ఇక హాల్లో మిగిలింది పారు, జ్యోలే. ఇక పారు జ్యోతో ఈ దీపా కార్తీక్ ఏంటే ఏం తెలియనట్లు ఎంట్రీ ఇచ్చారు అంటుంది. వీళ్ళు నా అంచనాలకు అందటం లేదు గ్రానీ అంటుంది జ్యో. సరే పద, ఆ దీపను ఓ పట్టుపడదాం అంటుంది పారు.
లేదు, నాకు వేరే ముఖ్యమైన పని ఉంది అంటూ సుమిత్ర దశరథ్ల గదికి వెళ్తుంది. అయితే అప్పటికే దశరథ్ సుమిత్రతో ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నావ్, చేసింది తప్పే కదా అన్నట్లుగా మాట్లాడుతుంటాడు. ఇంతలో జ్యో ఎంట్రీ ఇచ్చి జరిగింది మర్చిపోయి దీప బావా ఇంటికి వచ్చారు, మమ్మీని ఎందుకంటావ్ డాడీ అని రెచ్చిపోతుంది. ఇదంతా నీవల్లే జరిగింది, తాళి తెంచి తప్పు చేశావ్ అని జ్యోని దశరథ్ అంటాడు. అక్కడ బాధపడింది నా తోడబుట్టిన చెల్లి అంటాడు ఆవేశంలో. అంటే నీ చెల్లెలే ఎక్కువా మాకంటే అని సుమిత్రకు ఎక్కించే విధంగా మాట్లాడుతుంది జ్యో. ఇక దశరథ్ తగ్గడు. సుమిత్ర, ఇదంతా కాదు, నువ్వు చేసిన తప్పుకి నా చెల్లెలికి క్షమాపణ చెప్పి తీరాల్సిందే అంటాడు. జ్యో సంతోషంగా ఆ గొడవ చూస్తుంటుంది. మొత్తానికి సుమిత్ర చెప్పను అంటుంది కాబోలు, చెబుతాను అన్నా జ్యో అడ్డుపడచ్చు. ఈ క్రమంలోనే దశరథ్ సుమిత్రల మధ్య గ్యాప్ పెరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూడాలి.